రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో పావలా వంతు సమయం ఇప్పటికే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి గడిచి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి అవకాశంలో ఎక్కడా కూడా తట్టెడు పావలా వంతు సమయం ఇప్పటికే తట్టెడు రాష్ట్రాన్ని పరిపాలిస్తారని కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఏంది ఈ రకంగా తయారైంది, ఈ ఇంత ఘోరంగా ఉంటుందా పరిపాలన అని ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు.
పావలా మట్టి వేసింది లేదు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సరైన రీతిలో అమలు చేసింది లేదు. మట్టి వేసింది లేదు. ప్రజలు గమనిస్తున్నారు. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా ఏదో గొప్పగా అమలు చేసింది లేదు. ఈ
ఈ సమయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చాల్సినటువంటి రేవంత్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద తిట్ల దండకం మొదలెట్టుకున్నారు. రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలు నీకు ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చెయ్యమని, మీరు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రిగా హామీలు నెరవేర్చ ప్రజలు ఇచ్చిన, కానీ ఒక ముఖ్యమంత్రి హోదాలో ఈ ప్రాంతం నుండి తెలంగాణ రాష్ట్రం నుండి అంచెలంచెలుగా ఎదిగినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద, అదేవిధంగా బండి సంజయ్ కుమార్ గారి మీద పదే పదే విమర్శలు చేయడమే పనిగా పెట్టుకున్నారు.
ముఖ్యమంత్రిగా ప్రజలు
మిమ్మల్ని తిట్టడానికి ప్రజలు మీకు అవకాశం ఇవ్వలేదు. ఈ రాష్ట్రాన్ని గొప్పగా పరిపాలిస్తారేమో, టీఆర్ఎస్ పార్టీ కన్నా భిన్నంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తారేమో అని తెలంగాణ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. కానీ మీరు చేస్తున్నది ఏమిటి? మీరు వాడుతున్నటువంటి భాష ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అంత జుగుప్సాకరమైనటువంటి భాషని వాడే అవకాశం ఉన్నదా? ఏం జరిగిందో మీకు తెలుసు. గతంలో కేసీఆర్ గారు కూడా ఇదే రకమైనటువంటి భాష మాట్లాడిండ్రు. నోటికి ఏదొస్తే అది మాట్లాడే ప్రయత్నం చేసిండ్రు. ఏం చేసిండ్రు? వాళ్ళకు ప్రజలు ఏ రకంగా బుద్ధి చెప్పిండ్రు? ఒక్కసారి ఎదుటి వాళ్ళ మీద మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాలి.
ఎక్కడ తమ తప్పులు బయటపడుతాయో ప్రజలన్ని వాస్తవాలు గమనిస్తున్నారు కాబట్టి ఏదో ఎదుటి వాళ్ళని తిట్టి పోస్తే మా పని అయిపోతుంది అనుకుంటే అన్ని సందర్భాలలో కేవలం తిట్లతోనే వ్యవహారం జరగదు. కొన్ని సందర్భాలలో జరిగిండొచ్చు, కొంత కలిసి వచ్చిండొచ్చు. అంత మాత్రాన తిట్లతోనే మేము రాజకీయ పబ్బం గడుపుకుంటామంటే అది సాధ్యమయ్యేటటువంటి పని కాదని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. పదే పదే ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడతారు, కిషన్ రెడ్డి గారికి నేనంటే కుళ్ళు, అందుకొరకే ఈ రకంగా చేస్తున్నాడేమో అనుకుంటాడు. అసలు ఈ కుళ్ళు అనే మాట మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజలైతే మీకే కుళ్ళున్నదేమో అని అనుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రం కొరకు గడిచిన పది సంవత్సరాలలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఇచ్చింది. అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డప్పటి నుండి ఇప్పటి వరకు ఏ ఒక్క పథకం తీసినా దాంట్లో రాష్ట్ర భాగస్వామ్యం లేనటువంటి పథకం ఏదీ లేదు. పుస్తకం విడుదల చేసిండ్రు కిషన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వం ఏమిచ్చింది, నేనేం తెచ్చినా, ఈ రాష్ట్రానికి ఏం మేలు చేసినాం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి సాయం జరిగిందో కిషన్ రెడ్డి గారు పుస్తకం కూడా విడుదల చేసిండ్రు. మరి అన్నిసార్లు ఈ రాష్ట్రానికి ఎన్ని లక్షల కోట్లు తెచ్చినామనేది, కేంద్ర ప్రభుత్వం ఎంత గొప్పగా సాయం చేసినా అనే విషయాన్ని పుస్తక రూపంలో ప్రకటించిన తర్వాత మళ్ళీ పదే పదే ఏం తెచ్చిండ్రు ఏం తెచ్చిండ్రు అనే మాట మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమొచ్చింది ఆ విషయం చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగింది. ఎస్ఎల్బిసి దుర్ఘటన జరిగిన తర్వాత పదే పదే మీరు మన మాట్లాడింది కదా, కాళేశ్వరంలో జరిగినటువంటి విషయం మీద చర్చ చేసిండ్రు కదా, టీఆర్ఎస్ పార్టీ ఏ రకమైనటువంటి వ్యవహారం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైనటువంటి వ్యవహారం చేసింది. మీరు అన్నారు ఆ రోజు జియాలజికల్ సర్వే కానీ, జిఎస్ఐ అడ్వైజ్ కానీ, దానికి డిపిఆర్ కానీ లేకుండా కాళేశ్వరం వ్యవహారం చేసిండ్రు కాబట్టి ఆ రకమైనటువంటి ఘోరం జరిగిందని చెప్పిండ్రు, వాస్తవం. కానీ ఈరోజు ఎస్ఎల్బీసీలో మీరు చేసిందేమి? ఎస్ఎల్బీసీలో మీరు చేసినటువంటి వ్యవహారం ఏది? రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో ఎస్ఎల్బీసీలో పనులు ఆగిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మీరు పనులు ప్రారంభించారు, ఎస్టిమేట్లు పెంచారు, కాంట్రాక్టర్తో అగ్రిమెంట్లు చేసుకున్నారు, ఎక్కడెక్కడ ఎట్లెట్లా వ్యవహారం జరగాలనో మిగతా విషయాలన్నీ కూడా మాట్లాడుకున్నారు. నాలుగు సంవత్సరాల తర్వాత ఆ టన్నెల్ పనులు ప్రారంభించేటప్పుడు జిఎస్ఐ వాళ్ళ అడ్వైజ్ తీసుకోవాలి. ఒకసారి సొరంగం తవ్విన తర్వాత దాని రూపురేఖలన్నీ కూడా లోపల మారిపోతాయి, ఒత్తిడికి ఆ సొరంగం గురవుతుంది. ఆ రకమైనటువంటి ఎక్కడా కూడా మీరు ఆలోచించకుండా హుటాహుటిన టీఆర్ఎస్ ప్రభుత్వం చేయనటువంటి పనిని మేమేదో చేసినామని చెప్పి ఈరోజు గొప్పలు చేసేటటువంటి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కదా. ఎస్ఎల్బిసి దానిపైన రెండు వాగులు ఉన్నాయి, మల్లెల వాగు, నల్లవాగు. ఆ రెండు వాగులు ఎస్ఎల్బిసి పైన పారుతున్నప్పుడు నాలుగు వందల యాభై మీటర్లు తక్కువ దాంట్లో డౌన్లో ఉన్నది. నాలుగు సంవత్సరాలు ఆ సొరంగంకు పొక్కబెట్టిన తర్వాత నాలుగు సంవత్సరాలు దాని అది అట్లనే ఉంటుందా? దాని మీద పూర్తిగా డీటెయిల్గా స్టడీ చేయాల్సినటువంటి బాధ్యత లేదా? ఈరోజు జరిగినటువంటి దుర్ఘటన మీద, ఇది కేవలం ఈరోజు దుర్ఘటనే కాదు, ఈ ప్రమాదం ప్రమాదమే కాదు, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉన్నది. అది ఎక్కడికో వెళ్ళింది. చివరిగా ఇరవై ఇరవై శాతం మిగిలి ఉన్నటువంటి ఆ పనులు ఒక గందరగోళంగా తయారయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. ఈరోజు అంచెలంచెలుగా ఎదిగినటువంటి కిషన్ రెడ్డి గారు ఏదో హుటాహుటిన ఎవరి మీద ఆరోపణలు చేసో, ఏదో రాజకీయ జిమ్మిక్కులు చేసో, ఈరోజు ఈ ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి ఇటు రాష్ట్ర పార్టీ అధ్యక్షునిగా, అదేవిధంగా కేంద్ర మంత్రిగా, జాతీయ స్థాయిలో అనేకమైనటువంటి పార్టీ ఆర్గనైజేషన్ పదవులే కాకుండా ఒక గొప్ప వ్యక్తిత్వంతో రాజకీయాలు చేస్తున్నటువంటి కిషన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రానికి, మీరు తెలంగాణ రాష్ట్రానికి మంచిగా జరగాలనుకుంటే ఈ రాష్ట్రం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రులతోని సఖ్యతగా ఉంది. రాజకీయాలు ఏమైనా, రాజకీయాలలో మిగతా మనకేమైనా విభేదాలు ఉండొచ్చు, కానీ రాష్ట్ర అభివృద్ధిలో మీరు సహకారం తీసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు అడగగానే ఈరోజు దేశ ప్రధానమంత్రి మీకు అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, మీ రాష్ట్రానికి ఏం కావాలని అడుగుతున్నాడు. ప్రమాదం జరిగిన వెంటనే క్షణాలలో ఒక ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా మీతోని మాట్లాడిండు. దీని బట్టే మీరు అర్థం చేసుకోవాలా కేంద్ర ప్రభుత్వం మీతో ఎంత ఈ రాష్ట్రానికి ఎంత గొప్ప సాయం చేయడానికి ముందుకొస్తున్నదో, అన్ని రకాలుగా సహకారం అందిస్తూ ఉన్నది. పనులు చేయనప్పుడు ప్రజల దృష్టిని మరల్చాలని కేవలం తిట్ల దండకంతోనే ఒకటికి నాలుగు సార్లు తిట్లు తిడితే మనం బాధ్యత నుండి తప్పించుకోవచ్చని ముఖ్యమంత్రి గారు మాట్లాడితే అది సరైనటువంటి పద్ధతి కాదు. రాష్ట్ర ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు, ఎవరు ఏం వ్యవహారం చేస్తూ ఉన్నారు, ఎవరు ఏ రకంగా మాట్లాడుతున్నారు, రాష్ట్ర ప్రజలంతా కూడా అన్ని విషయాలు గమనిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, ప్రపంచంలోనే ఇది అతిపెద్ద ప్రాజెక్టు, ఒక క్రిటికల్ ప్రాజెక్ట్ అని. వాస్తవం, ఇది క్రిటికల్ ప్రాజెక్ట్. మరి అటువంటి క్రిటికల్ ప్రాజెక్టుని నాలుగైదు సంవత్సరాలు పెండింగ్లో ఉన్న తర్వాత దాన్ని పునఃప్రారంభించేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో జాగ్రత్తలు తీసుకోలేదు. స్పష్టంగా ఈరోజు లోపల ఏదైతే అక్కడ ఉన్నటువంటి పైన ప్రత్యక్ష సాక్షి చెప్పినటువంటి దాని ప్రకారం ఏవైతే లోపల పిల్లర్లు ఆ స్లాబులు పెడతారో రెడీమేడ్ స్లాబ్లు అవి కుంగిపోయినాయని చెప్తున్నారు.
ఎందుకు కుంగిపోయేటటువంటి పరిస్థితి వచ్చింది? దాని మీద పూర్తిగా విచారణ చేపట్టాలి. మాకైతే అనుమానం ఉన్నది, పనులు చేపడుతున్నటువంటి సంస్థ పూర్తిగా ఆర్థికంగా నిర్వీర్యమైందని సమాచారం ఉన్నది. బ్యాంక్ కరెక్ట్ అయింది, అటువంటి సంస్థతోనే మళ్ళీ తిరిగి ఒప్పందం చేసుకున్నారు. సరి అయిన రీతిలో మెయింటెనెన్స్ లేదని అక్కడ ఉన్నటువంటి సాక్షులు చెప్పిండ్రు. వీటన్నిటి మీద చర్చ చేయాలా, ఎక్కడ తప్పు జరిగిందో తప్పు సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలా. కానీ కేవలం విమర్శించి మా బాధ్యత నుంచి తప్పుకునే ప్రయత్నం చేస్తాం. ప్రజలు మమ్మల్ని ఏమి అనుకోవద్దు, ఏం చేసినా చేయకున్నా ఏమి అనుకోవద్దు అనే రీతిలో మీరు మాట్లాడుతున్నారు. పదిహేను నెలలు అయిపోయింది కదా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. గ్యారంటీలకు అతిగతి లేదు, మంత్రుల సమన్వయం లేదు, ఆర్థిక పరిస్థితి బాగా లేదు, ఎవరు ఎక్కడ ఏం చేస్తున్నారో తెలిసేటటువంటి పరిస్థితి లేదు, ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే మీరు చేస్తున్నటువంటి తప్పుల్ని కప్పిపుచ్చడానికి కప్పిపుచ్చుకోవడానికే ఈరోజు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారని ఈ విషయాన్ని ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం. మీకు తెలుసు కిషన్ రెడ్డి గారి గొప్పత, కిషన్ రెడ్డి గారు ఏ రకమైనటువంటి వ్యక్తిత్వం, ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి మీరు చూసిండ్రు. మీరు దూరం ఉన్నటువంటి వ్యక్తి కాదు. అన్నీ తెలిసి కూడా మీరు కిషన్ రెడ్డి గారి మీద ఏవైతే ఆరోపణలు చేస్తారో అవి సరి అయినటువంటి విధానం కాదు. ఈ రాష్ట్రం బాగుగోరు కోరుకున్నటువంటి ముఖ్యమంత్రి గారుగా మీరుంటే కేంద్ర మంత్రి ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు, సహాయ సహకారాలు తీసుకోవాలి. ఏదైనా పని జరిగితే మేం చేసినా మా వల్లనే జరిగిందని మాట్లాడే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడతారు, దాంట్లో కేంద్ర ప్రభుత్వ సహకారం లేనిది అయిపోయిందా? మంజూరు చేసింది ఎవరు చేసిండ్రు? జరిగితేమో మా వల్ల జరిగింది గొప్పగా అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఎక్కడైనా ఏదైనా ఆగిపోతే అదేదో భారతీయ జనతా పార్టీ నాయకులు అడ్డుపడుతున్నారు, కేంద్ర మంత్రులు అడ్డుపడుతున్నారు అని మాట్లాడతారు. మీకు తెలుసు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు చూస్తున్నారు కదా అన్ని విషయాలు. ఒక విషయం అనుకున్న తర్వాత మూసీ గురించి మాట్లాడతారు, మెట్రో గురించి మాట్లాడతారు. ఇక్కడ కేవలం పత్రికా సమావేశంలో మాట్లాడినంత ఈజీగా పనులు జరుగుతాయా? దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా అనుసంధానంగా ఉండాలి, ఎప్పటికప్పుడు ఆ విషయాల మీద డిపిఆర్లు కానీ మిగతా విషయాల మీద చర్చ జరగాల. అన్ని రకాలుగా పూర్తిగా ఇచ్చిపుచ్చుకుంటేనే అభివృద్ధి అనేది జరుగుతుంది. ఫెడరల్ వ్యవస్థ అంటే కేవలం కేంద్రం రాష్ట్రానికి మాత్రమే సహకరించుడు కాదు. కేంద్రం ఏదన్నా చెయ్యాలనుకుని ముందుకొచ్చినప్పుడు రాష్ట్రం కూడా కేంద్రానికి సహకరించినప్పుడే పనులన్నీ కూడా మంచిగా జరుగుతాయి. అందుకే మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పదలుచుకున్నాం, మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు మా ఆలోచించి మాట్లాడితే బాగుంటుంది. గతంలో మాట్లాడినటువంటి వాళ్ళకు మీ కళ్ళ ముందరనే ఉదాహరణ ఉన్నది, తాజా ఉదాహరణ. ఏం మాట్లాడారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గతంలో?
కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, కవిత గారు కావచ్చు, ప్రజలు వాళ్ళకి ఏ రకమైనటువంటి గుణపాఠం చెప్పిండ్రో మీకు తెలుసు. అందుకే మీరు మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడవలసిందిగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్తే. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నాడో, ఎందుకు మాట్లాడుతున్నాడో, సోయి ఉండి మాట్లాడుతున్నాడో, సోయి లేక మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. ఎక్కడ చూసినా తెలంగాణ ప్రజలు ఇదే చర్చ చేసుకుంటారు. అసలు ఈయన ముఖ్యమంత్రి ఎందుకయిండా, ఎందుకు చేసినామా, పొరపాటు చేసినామా, ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయిందా, ఇదే చర్చ ఏ రచ్చబండ కాడ చూసినా, ఏ ఊర్లో చూసినా. ఏ ఒక్క నిర్ణయాన్ని కూడా తీసుకోలేనటువంటి అసమర్థ ముఖ్యమంత్రి ఎవరంటే ఈ తెలంగాణ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి వాడే మొట్టమొదటి వాడు అనేటువంటి విషయం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో పార్టీ మీటింగ్లలో కూడా మాట్లాడుతున్నాడు, పార్టీలో మొత్తం అసంతృప్తి ఉన్నది అనుకుంటూ నా పైన కూడా అసంతృప్తి ఉన్నది. ఇది ఎక్కడో మాట్లాడింది కాదు, కొత్తగా ఇన్ఛార్జ్ వచ్చిన మీనాక్షి నటరాజన్ మీటింగ్లో మాట్లాడిండు. ఓ ముఖ్యమంత్రి అసంతృప్తిని ఎట్టదల్లార్చాలో చెప్తలేడు, నా పైన కూడా అసంతృప్తి ఉందని మాట్లాడుతున్నాడు. నేను చిన్నప్పుడు చదువుకుంటున్నప్పుడు ఎడ్యుకేషన్ సైకాలజీలో ఒక టర్మ్ ఉంటుంది, అది ఫ్రాయిడ్ స్లిప్ అంటారు దాన్ని. ఫ్రాయిడ్, సిగ్మండ్ ఫ్రాయిడ్ అనేటువంటి ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ ఉంటాడు, చాలా ఫేమస్ వరల్డ్ సైకాలజిస్ట్. ఆయన ఆయన చెప్పినటువంటి విషయం ఫ్రాయిడ్ స్లిప్. బహుశా రేవంత్ రెడ్డికి ఈ రకం ఫ్రాయిడ్ స్లిప్ అవుతున్నాడేమో అనిపిస్తున్నది. అచేతనత్వంలో ఒక్కోసారి కొన్ని అనుకుంటుంటాం, అవి బయటికి చెప్పొద్దని చెప్పేసి. అవి ఒక్కసారి మీటింగ్లో కూర్చున్నప్పుడు భావోద్వేగానికి గురైనప్పుడు చేతనత్వంలోకి వస్తాయి, ఆటోమేటిక్గా వచ్చేస్తుంటాయి. దాన్నే ఫ్రాయిడ్ స్లిప్ అని అంటారు. బహుశా ఈ డిసీజ్ ఇవాళ రేవంత్ రెడ్డికి వచ్చిందేమని చెప్పేసి అనిపిస్తూ ఉంది. బహుశా తెలంగాణ ప్రజలందరూ కూడా ఇది చర్చ చేసుకుంటున్నారు. తర్వాత నేను ఏమిటికి పోయిండా ఆయన? విహారయాత్రకు పోయిండా, లేకపోతే దోస్తులను కలిసి దావత్ చేసుకుంటాను పోయిండా? ఏం చేసిండు ఆయన? వనపర్తికి పోయిండు, పాత దోస్తులను నేను కలుసుకున్నాడు, ఆడ తిన్నాడు, ఇంకొక ఆడికి పోయిండు, ఇంకొకటి మీద పెట్టుకుండు. కాలి చివరికి ఆ ప్లేసు పోయి ఆవేశంగా ఉగ్ర రూపంతో చెమటలు కారుతుంటే ఎందుకు పోయిండు, ఏం మాట్లాడుతున్నావు వాడ? ఒక ఎన్డీఆర్ఎఫ్ సైంటిస్ట్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఇంత పెద్ద టన్నల్ ఎక్కడ కూడా సాధ్యం కాదు, ఇది ఎట్లా పర్మిషన్ ఇచ్చిర్రంటే అర్థం చేసుకున్నాడో అర్థం చేసుకున్నాడో తెలియకుండా it's world biggest project, world biggest tunnel అంటున్నాడు రేవంత్ రెడ్డి. అంటే ఏమర్థమైందో రేవంత్ రెడ్డికి అర్థం కాలే. ఇటువంటి టన్నల్ ఎక్కడ ఉండదు, చేయకూడదు అన్నాడు ఎన్డీఆర్ఎఫ్ ఒక సైంటిస్టు. దాన్ని అది పూర్తి అయిందో లేదో చిట్చాట్ మాట్లాడుతూ ఇది వరల్డ్ బిగ్గెస్ట్ టన్నల్ అట, అందుకని దరిద్రం ఆలోచన చేసింది. ఒక ఐదు సంవత్సరాలు ఒక ప్రాజెక్టు సొరంగం దొవ్వి ఆపేసిన తర్వాత రకరకాల భూమి మౌంటైన్ లేకపోతే ఒక పర్వతం కింద లేకపోతే ఒక కొండ కింద సొరంగం దొవ్వి ఒక ఐదు సంవత్సరాలు ఆగితే రకరకాల మార్పులు వస్తాయి. జియా జియోగ్రఫికల్ సర్వేలు అంటే విపరీతమైనటువంటి మార్పులు వస్తాయి. విండ్ వెలాసిటీ కాంచి మొదలు పెట్టుకుంటే భూమి పొరలలో మార్పులు అనేకం వస్తాయి. మళ్ళీ కొత్తగా చేయాలనుకున్నప్పుడు ఏ ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తికైనా మళ్ళీ దీన్ని ఒకసారి రీస్ట్రక్చర్ చేసుకోవాలా, డిపిఆర్ చేసుకోవాలా, ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకోకుండా కేసీఆర్ కాళేశ్వరం నాశనం చేసిండు కాబట్టి నేను ఎస్ఎల్బిసి నాశనం చేస్తానని చెప్పేసి హుటాహుటిన పాతవానికే కాంట్రాక్ట్ జమ చేసేసి ఎక్సలేషన్ చేసేసి ఇవాళ ఆ ఉపద్రవానికి కారణమైంది మిస్టర్ రేవంత్.